అదే అమ్మవారి గుడికని వెళ్ళాం సార్.
ఏమైంది గుళ్ళో?
గుళ్ళో ఏం అవ్వలేదు సార్. బలవంతంగా మ్యా మ్యారేజ్ చేసుకున్నాడు.
బలవంత్ ఎవరు ఎవరిని చేసుకున్నాడు?
కామేష్ నన్ను చేసుకున్నాడు సార్.
నీకు పెళ్ళయింది కదమ్మా.
మళ్ళీ చేసుకున్నాడు sir. I'm married sir, I have two childrens.
మీరు ఇంగ్లీష్లో చెప్పినంత మాత్రాన ఇంటెలిజెంట్ ఫెలో కారు.
తెలుగులో చెప్పినా కానీ నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మళ్ళీ తర్వాత ఏం చేసినారు?
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాం సార్.
ఎవరు అమ్మోళ్ళ ఇంటికి?
కామేష్ వాళ్ళ
కామేష్ అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు పోయినారు?
మా ఇంటికి వెళ్ళలేదు సార్.
తాడాడ పడేసి వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికి. నువ్వు నీకు పిల్లలు లేరా?
ఉన్నారు సార్.
మరి వాళ్ళ కోసం బతకవా? తల్లివి కదా నువ్వు.
అవును సార్.
మరి ఏంది నువ్వు చేసింది?
ఏంట్రా ఇది?
వాళ్ళ ఇంటికి పోయినాక ఏమైంది?
ఇంటికి వెళ్ళాక ఇదేంటి మా ఆయన పేరు ఎత్తాను సార్. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మీకు ఇది కరెక్ట్ కాదు, మిమ్మల్ని నమ్మి టెంపుల్ కని వచ్చి.
ఇంటికి పోయేంత వరకు బాగా కూర్చోంటారు, ఇంటికి పోయినాక ఆయన గుర్తొచ్చినారా?
భయం వేస్తుంది రాఘవ.
వాళ్ళ ఇంటికి ఆడ నుంచి వాళ్ళ ఇంటికి పోవడానికి ఎన్ని గంటలు పట్టింది?
నాకు అటు సైడ్ ట్రావెలింగ్ తెలియదు సార్.
మళ్ళీ పంచి.
మరి వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నారు, ఏమైంది మా?
ఏం అవ్వలేదు సార్. నేను మా హస్బెండ్ పేరు
రామా పుత్తకోడలా అన్నారా?
కాదు సార్, ఇంక ఎక్కడికి తీసుకెళ్దామని చెప్పేసి నేను ఆ అబ్బాయిని అడిగాను సార్. అడిగితే వాళ్ళ అమ్మతో మాట్లాడితే, నాకు పెళ్ళయిందమ్మా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ కొడుకు చేసిన పని ఇది, మరి నేను ఇంటికి వెళ్ళాలి, ఏంటిది అని చెప్పి నేను అడిగాను సార్.
గతం మర్చిపోయినా అని చెప్పాల్సింది తాడి కట్టినప్పుడే. మీరు ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారు, ఇదే కరెక్ట్. నిజం చెప్పండి,
కాదు సార్,
మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పండి మా.
నిజంగానే ఇష్టపడి
మరి తలకాయ ఎందుకు దించుకున్నావు?
ఇష్టపడి చేసుకున్నాను,
ఏమిటండి మీరు మాట్లాడేది?
మరి ఇప్పుడు ఏం కావాలమ్మా? అంటే ఇప్పుడు కామేష్ ఉన్నాడా మీ జీవితంలో?
వదిలేశాను సార్.
అది కాదు, నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఎట్లా కామేష్ను వదిలేస్తారు?
నాకు బాలు కావాలనిపించింది సార్.
ఏమా
ఏమా?
ఏ రకంగానే నాకు బాలే కరెక్ట్ అనిపించింది సార్.
ఫస్ట్ హస్బెండ్ వాళ్ళు correct
Hundred percent
hundred percent అంటే
hundred percent
hundred percent అంటే దీనిలో నీతి ఏంటమ్మా?
తెలియదు సార్.